అధ్యక్ష నిన్న ఎంఎంటిఎస్ రైల్లో ప్రయాణిస్తున్న వాళ్ళ మీద ఇమ్మీడియట్ గా అటాక్ జరిగితే పట్టించుకునే నాదు లేదు అధ్యక్ష ఒక అడ్వకేట్ ని అడ్డంగా నరికేసింది అధ్యక్ష హైదరాబాద్ నగరంలో ఇక కత్తులు పట్టుకొని మొత్తం వీర విహారం చేస్తున్న పరిస్థితి ఉన్నది అధ్యక్ష నిన్న తప్పుడు సమాచారం వారు ఏదైనా చెప్పచ్చు కానీ తప్పుడు సమాచారం ఇవ్వద్దు అధ్యక్ష నిన్న ఎంఎంటిఎస్ కు సంబంధించిన రైల్లో జరిగిన సంఘటనలు నిందితుడు అరెస్ట్ చేయబడి ఉన్నాడు అక్కడ పోలీస్ స్టేషన్ ఉన్నాడు ఎవరు పట్టుకోలేదని అంటారు తర్వాత మీరు పోలీసులకు సంబంధించి సంస్కరణలు చేసినారు తప్పేమే సంస్కరణలు చేయడం లోపల ఇది మనం డెఫినెట్లీ చేయాలి మీ మీరు రాకముందు కూడా పోలీసింగ్ చాలా మొత్తం నక్సలైట్ వ్యవస్థ కావచ్చు ల్యాండ్ ఆర్డర్ వ్యవస్థ కావచ్చు చాలా పక్కడ ముందుగా పనిచేసినాం మీరల్లా మీరు ఎంతసేపు మీరు చేస్తున్నటువంటి ప్రజా ఉద్యమాలను తెలంగాణ చౌకతో ఎత్తేస్తూ కూడా నిర్బంధము నియంతృత్వంతో నడిపేటువంటి ప్రయత్నం కొరకు మీరు పోలీసులు ఎప్పుడు కూడా శ్రద్ధనింగ్ చేసుకుంటూ ఉండొచ్చు మేము ప్రజలకు సంబంధించి ఉపయోగించే ప్రయత్నం చేస్తాం ఫ్రెండ్లీ పోలీసు ప్రజలకు ఉండాలి నేలస్తుల పట్ల కఠినంగా ఉండాలనేటువంటి వ్యాఖ్యలు అవలంబిస్తున్నాం ఎంఎంటీఎస్కి సంబంధించిన పూర్తి వివరాలనే దానికి సంబంధించి జరిగిన సంఘటన రైల్లో జరిగిన సంఘటనకు సంబంధించి ఎక్కడ కూడా ప్రభుత్వం స్పందించకపోవడం కానీ చర్య తీసుకోకపోవడం కానీ లేదు నేను రిప్లైలో వారు చెప్పిన మిగతా అంశాల గురించి అన్నీ చెప్తాను ఒకటి ఇన్సిడెంట్ మీరు చెప్తున్నారు కూడా చెప్తాం క్రైమ్ రేటుకు సంబంధించి కూడా సార్ మీరు చూస్తున్నారు క్రైమ్ రేట్ ఒక తెలంగాణ సంబంధించి లేదు పోలీసు పోలీసు మనోదేరాదు మీరు మాట్లాడే సందర్భంలో బడ్జెట్ కేటాయించి ఇంకా పోలీసులకు మనోదేరలేదు కలిజేసే ప్రయత్నం చేయాలని కోరుతా తప్ప వాళ్ళను మనం డెఫినెట్లీ తెలంగాణ పోలీస్ అప్రిషియబుల్ పోలీస్ అవార్డు తీసుకుంటారు రాష్ట్రం మన సమర్థనీయంగా ఉండే విధంగా ప్రభుత్వం మీరు ఏం చెప్పదలుచుకున్న ప్రభుత్వం నిధులు కేటాయింపు కానీ ఇంకా తీసుకోవాల్సిన సంస్కరణలు సవరణలు చెప్పేటువంటి ప్రయత్నం చేయాలి కానీ వాళ్ళ మనోధైర్యము పోలీస్ వ్యవస్థ మనం శాంతి భద్రతలు కాపాడే సంబంధించిన అంశం మీద ఎక్కడ కూడా రాజకీయాల్లో దాని మీద ప్రభావితం కాకుండా చూడాలని కోరుతాం